పురాణాలలో చెప్పబడిన అనేక అసురుల కథల్లో ఒకరు మాత్రం భిన్నంగా నిలిచాడు. అతను క్రూరుడైన రాక్షసకులలో పుట్టిన అతని హృదయంలో భగవద్భక్తి నిండిపోయింది. అతడే అలంబుషుడు. రుంభాసురుడనే బలమైన రాక్షసుని కుమారుడిగా జన్మించిన అలంబుషుడు పుట్టుకతోనే బలశాలి. అతని తండ్రి మాత్రం దేవతల మీద ద్వేషంతో జీవించినవాడు. కాని అలంబుషుడి మనస్సు మాత్రం ప్రశాంతత పట్ల ఆకర్షణ చూపింది. ఆ చిన్ననాటి నుంచే అలంబుషుడు కఠినమైన యుద్ధ శిక్షణలో ఆరితేరాడు. బాణాలెత్తే శక్తి అతనికి చేతిలో నుండే ఒలకలేదు. అతని రూపం, అతని చూపు ఒక అసురునికి తగనట్లే ఉండేది. కాని అతని ఆత్మ మాత్రం ప్రశ్నలు వేస్తూ ఉండేది. అహింసే గొప్పదా, లేక విజయమే? ఆ ఒకసారి ఒక మహర్షిని అడవిలో కలుసుకున్న అలంబుషుడు ఆ ఋషి చెప్పిన మాటలు అతని జీవితాన్ని మార్చేశాయి. వినురా రాక్షస, ముక్తిని ఇవ్వగలవాడు ఒక్క విష్ణువే. భగవద్భక్తి లేకపోతే ఈ జన్మల చక్రం ఎప్పటికీ ముగయదు. ఆ మాటలు అలంబుషుడి గుండెల్లో మిగిల్చాయి. ఆ రోజు నుండి అలంబుషుడు మారిపోయాడు. కఠోరమైన తపస్సు చేశాడు. విష్ణుని నామస్మరణలో లీనమయ్యాడు. అసురుడిగా పుట్టిన అతని మనస్సు విష్ణువే పరమేశ్వరుడని నమ్మింది. అతని శరీరం యుద్ధానికి సిద్ధంగా ఉన్నా హృదయం మాత్రం భక్తితో నిండిపోయింది. కాలం మారింది. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైంది. అలంబుషుడు కౌరవుల పక్షాన యుద్ధరంగంలో ప్రవేశించాడు. అక్కడ అతనికి ఎదురయ్యాడు ఇరావాన్, అర్జునుని కుమారుడు. ఘోరమైన యుద్ధం జరిగింది. బాణాలు ఎగిరాయి. ఖడ్గాల తాకిడి చెవి చీల్చేలా వినిపించింది. చివరికి అలంబుషుడు చనిపోయాడు. అతని శరీరం రాలిపోయినప్పటికీ అతని ముఖంలో మాత్రం ఒక శాంతియుతమైన చిరునవ్వు కనిపించింది. ఆ సమయాన ఆకాశంలో ప్రత్యక్షమయ్యాడు స్వయంగా విష్ణువు. అతని భక్తిని గుర్తించి స్వర్గానికి పిలిచాడు. కథ మనకు ఓ గొప్ప సందేశాన్ని ఇస్తుంది. జన్మ మన చేతిలో ఉండకపోవచ్చు, కానీ జీవితం ఎలా ఉంటుందన్నది మన ఆలోచనలపై ఆధారపడి ఉంటుంది. అసురుడిగా పుట్టిన అలంబుషుడు విష్ణుభక్తుడిగా మోక్షాన్ని పొందాడు. ఇలాంటి గాథలు మన మనస్సును శుద్ధిపరుస్తాయి. మనం ఎవరు అనే ప్రశ్నకు లోతైన సమాధానం ఇస్తాయి.